బ్రో సో కొద్ది రోజుల్లో బిగ్ బాస్ నైన్ అయితే స్టార్ట్ కాబోతుంది సో దాంట్లో కంటెస్టెంట్ గా ఉప్పల్ బాలు అని అఘోరి అని కొన్ని న్యూస్ అయితే వైరల్ అవుతుంది దా
హాయ్ బ్రో అవును
చిట్టి పికిల్స్
ఆ, చిట్టి పి అలేఖ్య చిట్టి పికిల్స్ కూడా అంటున్నారు సో ఏం చెప్తారు బ్రో దాని గురించి?
అవును ఈ స్క్రాప్ని మొత్తం బిగ్ బాస్ తీసుకెళ్ళి ఏం చేస్తారు బ్రో?
ఉమ్.
తీసుకెళ్తే ఓ సెలబ్రిటీ ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళి రీసెంట్గా కోర్టు మూవీ వచ్చింది కదా అమ్మాయిని తీసుకెళ్ళండి బాగుంటుంది స్క్రాప్ని యూట్యూబర్స్ని ఇది ట్రోల్స్ని మెంబర్స్ని వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేస్తారు బ్రో చెప్పండి ఎవరు చూడరు బిగ్ బాస్ మహా అంటే సెవెన్ సీజన్ కానీ ఎయిట్ కానీ అంత లేదు.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం ట్రోలర్స్ని మీమర్స్ని ఏదో యూట్యూబ్లో ఇన్స్టాలో రీల్స్ చేసుకున్న వాళ్ళు వీళ్ళు ఫేమస్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు బ్రో
కొంతమంది మితిమీరి అగోరి కూడా రావాలంటున్నారు.
అఘోరి అఘోరిని యూట్యూబ్లోనే చూడలేకుంటున్నాం బ్రో, ఇన్స్టాలో చూడలేకుంటున్నాం. బిగ్ బాస్లో చూస్తారు బ్రో
అంటే మీరు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో నడుస్తున్నారు కదా, బిగ్ బాస్ లో పెట్టుకుంటే బిగ్ బాస్ కూడా రేటింగ్ చాలా.
ఉన్న బిగ్ బాస్ పడిపోతుంది బ్రో. చేసి వాళ్ళని చూడరుగా అసలు. వాళ్ళు వస్తే ఇంతకుముందు చూస్తున్నారు కానీ అఘోరి కానీ వస్తే ఎవరు చూడరు, వెళ్ళిపోతారు.
ఓకే బ్రో అ- అఘోరి వస్తే చూడరు. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ ఆ అమ్మాయి కూడా వస్తుంది అంటున్నారు.
ఆ గ్లామర్
బయట వాళ్ళు చాలా ఉన్నారు బ్రో. వాళ్ళు కానీ అఘోరి చిరిపికెల్స్ వాళ్ళని ఏం చేస్తారు బ్రో? మూవీస్ లో ఉన్న వాళ్ళని ఇంతకుముందు అది టీవీ వాళ్ళని వాళ్ళని వీళ్ళని తీసుకెళ్తారు వాళ్ళని
అంటే ఎప్పుడైనా సరే కాంట్రవర్సీ అయిన వాళ్ళే బిగ్ బాస్లోకి వెళ్తారు సో అని కూడా టాక్ ఉంది. వీళ్ళు కాంట్రవర్సీ అయ్యారు, వెళ్ళే ఛాన్స్ ఉందని అడుగుతున్నా.
ఛాన్స్ అయితే వీళ్ళకి రాకపోవచ్చు బ్రో, ఎందుకంటే వీళ్ళ కాంట్రవర్సీ మామూలుగా అవ్వలేదు చాలా ఘోరంగా అయింది దానికోసం వీళ్ళకి వచ్చే అవకాశం వీళ్ళు వస్తే కానీ చాలా మంది చూడడం మానేస్తారు బ్రో అది
ఉమ్.
ఆ.
నా ఒపీనియన్ నేను కానీ చూడను ఏదో బే చెప్పా కదా కోటి మూవీ హీరోయిన్ తీసుకురండి
సో మీకు ఎవరు రావాలనుకుంటున్నారు మరి ఆ.
ఉమ్.
నా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఎందుకు బ్రో అంత నచ్చిందా?
నచ్చింది కాదు, మూవీ నచ్చింది బ్రో మూవీ బాగుంది మూవీ చూసా
ఓకే బాలయ్య బాబు నాగార్జున విజయ్ దేవరకొండ ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి బ్రో. అందులో ఎవరు వస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
వచ్చి విజయ్ దేవరకొండ వస్తే బాగుంటుంది బ్రో.
ఉమ్.